నమస్కారం. మనందరి జీవితాల్లో ఒత్తిడి, ఆందోళన ఇవి చాలా కామన్ అయిపోయాయి కదండి. మరి మన పూర్వీకుల జ్ఞానంతో కేవలం కొన్ని సింపుల్ సౌండ్స్ ఉపయోగించి ప్రతిరోజూ మన ఎనర్జీని పెంచుకోగలిగితే ఎలా ఉంటుంది? ఈరోజు మనం అలాంటి ఒక సులువైన పవర్ఫుల్ వీక్లీ స్పిరిచువల్ ప్రాక్టీస్ గురించి తెలుసుకోబోతున్నాం.
మనలో చాలామందికి ప్రతి ఉదయం ఒకేలా రొటీన్గా అనిపిస్తుంటుంది. కానీ అలా కాకుండా ప్రతిరోజునో ఒక కొత్త శక్తితో, ఒక ప్రత్యేకమైన ఇంటెన్షన్తో ప్రారంభిస్తే, ప్రాచీన జ్ఞానం ప్రకారం ఇది అస్సలు కష్టం కాదు. ఆ సీక్రెట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ శక్తివంతమైన సాధనకు పునాది బీజాక్షరాలు. బహుశా ఈ పదం వినే ఉంటారు. అసలేంటి ఈ బీజాక్షరం? ఒక్క అక్షరంలో అంత పవర్ ఎలా ఉంటుంది? ఆ రహస్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. బీజాక్షరం అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక సీడ్ సౌండ్ లేదా విత్తన మంత్రమన్నమాట. ఒక చిన్న విత్తనంలో ఒక మహావృక్షం ఎలాగైతే దాగి ఉంటుందో, అలాగే ఈ చిన్న ధ్వనిలో అపారమైన కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. ఇది మన ఇంటర్నల్ ఎనర్జీని ఒక స్పెసిఫిక్ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేసే ఒక పవర్ఫుల్ టూల్. సరే, ఇంకెందుకు ఆలస్యం, మన వీక్లీ జర్నీ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఆదివారం నుంచి మంగళవారం వరకు ఏ రోజుకి ఏ శక్తి, ఏ బీజాక్షరం కరెక్ట్గా సెట్ అవుతుందో తెలుసుకుందాం రండి. ఫస్ట్ సండే, ఆదివారం. ఈరోజు సూర్యభగవానుడికి అలాగే శివుడికి చాలా ప్రీతికరమైనది. మరి ఈ రోజు ఎనర్జీని మనం పొందడానికి జపించాల్సిన బీజాక్షరాలు ఓం లేదా హ్రీం. మరి ఈ మంత్రాల పవరేంటి? అన్నిటికన్నా ముందు ఇవి సంపూర్ణ ఆరోగ్యాన్నిస్తాయి. మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నింపి ముఖంలో ఒక కొత్త తేజస్సును, ఒక గ్లోని తీసుకొస్తాయి. అంతేకాదు, మనలో దాగి ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ను కూడా బయటకు తీసుకొస్తాయి. ఇక సోమవారం, మండే అంటే మూన్, అంటే చంద్రుడు, మన మనసుకి అధిపతి. అలాగే ఇది పరమేశ్వరుడికి కూడా అంకితం చేయబడిన రోజు. కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి మనం జపించాల్సిన మంత్రాలు సోం మరియు ఓం.
సోమవారం ఈ బీజాక్షరాలను జపిస్తే మనసు అల్లకల్లోలంగా ఉన్న సముద్రంలా కాకుండా ఎక్దం ప్రశాంతంగా ఉన్న సరస్సులా మారిపోతుంది. టెన్షన్, స్ట్రెస్, యాంగ్జైటీ లాంటివన్నీ కరిగిపోయి అద్భుతమైన మానసిక ప్రశాంతత దొరుకుతుంది.
ఇక మంగళవారం, ఇది కుజుడు, సుబ్రహ్మణ్యస్వామి అలాగే దుర్గాదేవికి చెందిన రోజు. ఈ రోజుకి సంబంధించిన అత్యంత శక్తివంతమైన మంత్రం ధూమ్. ఇది దుర్గాదేవి బీజాక్షరం. దుమ్ బీజాక్షరం ఒక పవర్ఫుల్ షీల్డ్ లాంటిది. ఇది మనలో ఉన్న తెలియని భయాలను పారద్రోలి శత్రువుల నుండి ఒక రక్షణ కవచంలా కాపాడుతుంది. మనకు కావాల్సిన ధైర్యాన్ని ఇచ్చి అప్పుల బాధల నుండి కూడా బయటపడే మార్గాన్ని చూపిస్తుందని నమ్ముతారు. అలా మనం వారం మధ్యలోకే వచ్చేసాం. బుధ, గురు, శుక్రవారాలు. ఈ రోజులు మన జీవితంలోకి జ్ఞానం, సరైన దారి, ఇంకా ఐశ్వర్యాన్ని ఎలా తీసుకువస్తాయో ఇప్పుడు చూసేద్దాం. బుధవారం రోజు వినాయకుడికి, సరస్వతీదేవికి చాలా ఇష్టమైనది. అందుకే ఇక్కడ మనకు రెండు పవర్ఫుల్ మంత్రాలున్నాయి. ఒకటి గమ్. ఇది విఘ్నాలను తొలగించే గణేశుడి బీజాక్షరం. ఇక రెండోది ఐం. ఇది జ్ఞానాన్ని పెంచే సరస్వతీదేవి బీజాక్షరం. ఈ మంత్రాలు ముఖ్యంగా స్టూడెంట్స్కి ఒక వరం లాంటివి అని చెప్పొచ్చు. తెలివితేటలు, జ్ఞాపకశక్తి, అలాగే వాక్చాతుర్యం అంటే మాటల్లో స్పష్టతను ఇవి పెంచుతాయి. అందుకే బుధవారం జ్ఞానాన్ని సంపాదించడానికి చాలా ముఖ్యమైన రోజు అంటారు. నెక్స్ట్ గురువారం. ఈ రోజు దత్తాత్రేయుడు, సాయి బాబా లాంటి గురువులకు అంకితం చేయబడింది. మనకు జ్ఞానాన్ని, సరైన మార్గాన్ని చూపించడం కోసం ఈరోజు మనం జపించాల్సిన బీజాక్షరాలు గౌం మరియు హ్రీం. ఈ మంత్రాలను జపించడం వల్ల లైఫ్లో ఒక క్లారిటీ వస్తుంది, సరైన దారి కనిపిస్తుంది. ఇది ఉన్నత పదవులను, సమాజంలో గౌరవాన్ని తీసుకురావడమే కాకుండా అన్నింటా శుభం కలుగుతుందని ఒక నమ్మకం. శుక్రవారం, ఫ్రైడే అంటేనే మహాలక్ష్మీదేవి, ఐశ్వర్యానికి, సమృద్ధికి సంబంధించిన రోజు. దీనికి మూల బీజాక్షరం ఒక్కటే, శ్రీం. శ్రీం అనేది సంపదకు మూల బీజం. ఇది ఒక మ్యాగ్నెట్ లాంటిది. దీన్ని శుక్రవారం నాడు జపిస్తే ధనాకర్షణ పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఇల్లు సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో కళకళలాడుతుంది. ఇక మనం వారపు చక్రంలో చివరి రోజు శనివారానికి చేరుకున్నాం. ఈరోజు చాలా స్పెషల్. ఎప్పటినుంచో తీరని సమస్యల పరిష్కారానికి, అలాగే మనసులోని కోరికల నెరవేర్పుకు సంబంధించినది. శనివారం నాడు మనకు రెండు చాలా శక్తివంతమైన బీజాక్షరాలున్నాయి. ఒకటి క్లీం. ఇది ఆకర్షణకు, కోరికలు తీరడానికి సంబంధించిన కామబీజం. ఇక రెండోది క్రీం. ఇది శక్తి స్వరూపిణి అయిన కాళీదేవి బీజం. ఇది చాలా కాలంగా ఉన్న మొండి సమస్యలను కూడా పరిష్కరిస్తుంది. ఈ బీజాక్షరాల శక్తితో ఏళ్లుగా వేధిస్తున్న సమస్యలకు కూడా ఒక సొల్యూషన్ దొరుకుతుంది. శనిదోష ప్రభావం తగ్గి అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. వారానికి ఇది ఒక పవర్ఫుల్, సంపూర్ణమైన ముగింపు అని చెప్పొచ్చు.
ఓకే, ఇప్పటివరకు మనం ప్రతిరోజుకు సంబంధించిన శక్తిని, మంత్రాన్ని చూశాం కదా. ఇప్పుడు వాటన్నిటినీ కలిపి ఒక కంప్లీట్ వీక్లీ స్పిరిచువల్ టూల్ కిట్గా ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. చూడండి, ఇదొక కంప్లీట్ వీక్లీ ప్యాకేజ్. ఆదివారం ఆరోగ్యంతో మొదలుపెట్టి సోమవారం మనశ్శాంతి, మంగళవారం ధైర్యం, బుధవారం జ్ఞానం, గురువారం సరైన మార్గం, శుక్రవారం సంపద, చివరగా శనివారం అనుకున్నది సాధించడం. ఇలా ప్రతిరోజుకు ఒక క్లియర్ ఇంటెన్షన్ను సెట్ చేసుకోవచ్చు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, కావాలంటే ఈ పూర్తి వారం సాధన చేయవచ్చు. లేదా ఏదైనా ఒక నిర్దిష్టమైన సమస్య ఉంటే, ఉదాహరణకు ఆరోగ్యం లేదా ఉద్యోగం, దానికి సంబంధించిన ఒక బీజాక్షరాన్ని ఎంచుకుని కూడా సాధన చేయవచ్చు. ఇది కేవలం ఒక ఆచారం కాదు, మన జీవితాన్ని మన చేతుల్లోకి తీసుకోవడానికి ఇది ఒక శక్తివంతమైన పర్సనల్ టూల్.